Nagar Kurnool జిల్లా సర్వారెడ్డి పల్లిలో త్వరలో ఎనభై ఎకరాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ కేంద్రంలో కేజీబీవీ పాఠశాల భవనాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి శ్రీధర్ బాబు ప్రారంభించారు. అనంతరం కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రులు పాల్గొన్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు కోసం బహుళజాతి కంపెనీలు ముందుకు వచ్చాయని తెలిపారు.
రైతుకు సంబంధించి రైతే రాజుగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజు కానీ రైతును రాజుగా చూడాలని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు కానీ, మా నాయకురాలు సోనియా గాంధీ గారు కానీ, ఈనాడున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆలోచన రైతుకు న్యాయం చేయాలని. రైతుకు సంబంధించిన అంశం విషయంలో ఈరోజు మేము చెప్పినాం, ఆర్థిక వ్యవస్థ గాడిలో లేదు, గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ పోతున్నాం. రైతుకు అయినా కానీ మేలు చేయాలి. ఏ విధంగా మేలు చేద్దాం? సూపాయి చూస్తే ఖజానాలో డబ్బు లేదు. ఏదో విధంగా రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి, రైతన్నకు అండగా నిలబెట్టాలి అనే ఆలోచనతో ముప్పై ఒక్క వేల పై చీలుకు రైతు రుణమాఫీ కార్యక్రమానికి నాంది పలుకబోతా ఉన్నాము రేపటి నుంచి. కొన్ని పేపర్లు రాస్తాయి, కొంతమందికే ఇస్తారట, ఎవరైనా ఇస్తారనే రైతు రైతుగానే గుర్తిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మూడు గ్యారెంటీ నాలుగు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. ఇలా రాష్ట్ర రైతాంగానికి సంబంధించి లక్షలాది మంది రైతాంగానికి ఈ యొక్క రుణమాఫీ చేయ చెప్పడం జరిగిందో ఆనాడు శాసనసభలో చర్చల సందర్భంగా మేమందరం ఉన్నాం, ఇద్దరం కూడా ఉన్నాం. ఆనాడు సవాలు తీసుకున్న కొరకు పంద్రాగస్టు లోపల రుణమాఫీ చేస్తే మేము రాజీనామా చేస్తామని ఎవరైనా ఆరు అడుగులైన మనిషి మాట్లాడిండు. అని పేరు చెప్పాల్సిన అవసరం లేదు. మరి రేపు పంద్రాగస్టు లోపల పూర్తయితే ఏం చేస్తాడో మనం చూడాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయలు లక్షలాది మంది రైతుల ఖాతాలో జమ కాబోతా ఉన్నాయి.